అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, గోల్డ్ లోన్ తీసుకున్న వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన ఆర్బీఐ. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బంగారం తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు నూతన మార్గదర్శకాలు విడుదల చేసింది. వీటి ప్రకారం రుణదాతలు exchange traded funds, gold mutual funds యూనిట్ల ఆధారంగా రుణాలను మంజూరు చేయడానికి వీల్లేదు. బంగారం నాణ్యతతో పాటు తాకట్టు తేదీకి తొలి ముప్పై రోజుల్లో సగటు ముగింపు ధరను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే ముందు రోజు ముగింపు ధర ప్రకారమైన రుణగ్రహీతకు ఎంత మొత్తం అప్పుగా ఇవ్వచ్చన్నది లెక్కించుకోవచ్చు. రెండు పాయింట్ ఐదు లక్షల కంటే తక్కువ రుణాలు తీసుకునే వారికి లోన్ టు వాల్యూ ఎనభై ఐదు శాతంగా ఆర్బీఐ నిర్ణయించింది. అలాగే రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఎనభై శాతంగా, ఐదు లక్షలు దాటిన రుణాలకు డెబ్బై ఐదు శాతంగా నిర్ణయించింది. తాకట్టు పెట్టే బంగారు వస్తువుల రూపంలో ఉంటే ఒక కేజీ వెండి అయితే పది కేజీలకు మించకూడదు. గోల్డ్ కాయిన్స్ రూపంలో ఉంటే ఒక్కో కాయిన్ యాభై గ్రాములకు, వెండి కాయిన్స్ అయితే ఐదు వందల గ్రాములకు మించరాదు. ఒకవేళ రుణాన్ని తిరిగి చెల్లిస్తే అదే రోజున తాకట్టు పెట్టిన బంగారాన్ని ఇవ్వాలి. కొన్ని సందర్భాలలో గరిష్టంగా ఏడు పని దినాలకు మించకుండా బంగారాన్ని తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా రుణదాతకు రుణగ్రహీతకు మధ్య జరిగిన ఒప్పందాల్లో ఉండవలసిన వివరాలను కూడా ఆర్బీఐ స్పష్టం చేసింది. తాకట్టు పెట్టే వస్తువుల వివరాలను, వాటి విలువలను ఖచ్చితంగా పేర్కొనాలి. అప్పు తిరిగి చెల్లించకపోతే వేలం ప్రక్రియ ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన వివరాలు డాక్యుమెంట్లో స్పష్టంగా ఉండాలి. వేలానికి ముందు అప్పును తిరిగి చెల్లించేందుకు రుణగ్రహీతకు ఇవ్వాల్సిన నోటీస్ వ్యవధిని కూడా పేర్కొనాలి. ఒకవేళ తిరిగి చెల్లించకపోతే వేలం నుంచి మిగిలిన మొత్తాన్ని చెల్లించే వివరాలను కూడా డాక్యుమెంట్లో పేర్కొనాలి. కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సూచన మేరకు ఆర్బీఐ తన మార్గదర్శకాలను సవరించినట్లు సమాచారం. పసిడి రుణాల విషయంలో బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలకు ఒకే తరహా నిబంధనలు ఉండాలన్న ఉద్దేశంతో ఆర్బీఐ ముసాయిదా మార్గదర్శకాలను జారీ చేసిన సంగతి తెలిసిందే. Thank you for watching this video.